ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Nallapadu road and మనకి మిర్చియార్డ్ దగ్గర ఉన్నటువంటి ఎస్ఎస్ఆర్ కలెక్షన్. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. హౌస్ లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ మనకి చాలా వీడియోస్ కిడ్స్ కలెక్షన్ అతి తక్కువ ప్రైజెస్ పరిచయం చేశారండి. కానీ ఈ రోజు వీడియోలో సర్ప్రైజింగ్ మీకు అన్ని కూడా సారీస్ కలెక్షన్ అయితే ఉండబోతుంది అనమాట. సారీస్ కలెక్షన్ మీకు సెట్ల వైజ్ చూపిస్తాము. సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ తీసుకోండి, సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోండి. లో ప్రైజెస్ అయితే మీకు వీరి దగ్గర కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుందండి. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. మనమైతే నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం షేర్ చేసాము. అలానే ఫస్ట్ యానివర్సరీ సేల్ కూడా కంప్లీట్ చేసాము. అండ్ చాలా దివాళీ స్పెషల్ ఆఫర్స్, ఇలా ఫెస్టివల్ ఆఫర్స్ కూడా చాలా అయితే ఇచ్చామన్నమాట. ఇప్పుడు కలెక్షన్ వచ్చేసరికి మనకి అన్ని కూడా సెట్ వైజ్ అయితే చూపిస్తున్నాము. అండ్ సారీస్ కలెక్షన్ ఈ వీడియోలో. సో లేట్ చేయకుండా ఎస్ఎస్ఆర్ వారు ఎటువంటి డిజైన్స్ తీసుకొచ్చారు, ఏ ప్రైజెస్ కి ఇస్తున్నారు అనేది వీడియో అయితే వచ్చేసిద్దాము. And first design barfi chiffon. And మనకి వచ్చేసరికి అంటే ఏంటంటే షిఫాన్ ఇలా మనకి అడ్డలైన్స్ వస్తాయి. షిఫాన్ మెటీరియల్ అంటే ఇది బాగా మెత్తగా స్మూత్ గా ఉంటుంది. బర్ఫీ లాగా మనకి వచ్చేసరికి షైన్ కూడా బాగుంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ కలర్స్, విత్ మనకి వచ్చేసరికి వైట్ తో అంతా కూడా ఫ్లోరల్స్ అనమాట. సారీ విత్ బ్లౌజ్ అండ్ మనకి ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి ఫుల్ 630 మనకి కటింగ్ అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ లావెండర్, అలానే మనకి మంచి ఇటుకరాయి షేడ్ అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి జామకాయ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ అండ్ డార్క్ ఉల్లిపొట్టు షేడ్, అలానే మనకి వచ్చేసరికి purple blue colour combination and snuff shade, అలానే బ్యూటిఫుల్ యాష్ కలర్ గ్రే అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఒకసారి సారీ మొత్తం అయితే మీరైతే చూడండి. పళ్ళు బ్లౌజ్ కూడా మనమైతే ఓపెన్ పిక్స్ అయితే ఇద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి కదా, ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా పళ్ళు అనమాట. చాలా హెవీ పళ్ళు అయితే వచ్చింది. ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది మనకి బ్లౌజ్ అనమాట. So really really nice colours and nice design. And మనకి ప్రైస్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం కేవలం 185 రూపాయలు మాత్రమే. సో ఇదే ప్రైస్ కి మీకు ఈ డిజైన్ లో 4 కావాలంటే 4 తీసుకోండి, 2 కావాలంటే 2 తీసుకోండి, సెట్ కావాలంటే సెట్ తీసుకోండి, సింగిల్ శారీ కావాలంటే సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి ఎల్ భారత్. అంటే మనకి వచ్చరికి చిత్రాకరణ చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. చూడండి సారీ అసలు మొత్తం ఇంతే, అసలు చాలా చాలా హెవీ ఫైన్ జార్జెట్ క్వాలిటీ అయితే ఉంటుంది. వీటిలో మీకు సుర్వానీ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే మీకు డిజైన్స్ అన్ని చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు బాక్స్ కలెక్షన్ అయితే ఆల్మోస్ట్ 400-500 అయితే ఉంటుందన్నమాట. వైట్ మీద అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ ఈ వైట్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ ఇవన్నీ చాలా అంటే చాలా క్వాలిటీ అయితే బాగుందన్నమాట. నెక్స్ట్ వచ్చరికి ఇందులోనే మనకి పర్పుల్ పింక్, అలానే మనకి వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ ఇక్కడ డిజైన్ మారింది. ఇదంతా కూడా లీఫీ వచ్చి కిందంతా కూడా చూడండి చాలా బాగా వచ్చింది డిజైన్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Dark henna green, brick colour, grey colour అండి. సో ఇవి కూడా వెరీ వెరీ నైస్ అనమాట. సో ఇదంతా కూడా మనకి పానీపూరి డిజైన్ అయితే వచ్చింది. పానీపూరి డిజైన్ లో కూడా మనకి ఫ్లోరల్ అనేది చాలా బాగుంది. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఈ బార్డర్ మీద కూడా డిజైన్ అనేది మనకి డిఫరెంట్ గా అయితే వచ్చింది. సుర్వాని గూగుల్ పే డిజైన్.
నావీ బ్లూ కలర్, అలానే మనకి పర్పుల్ కలర్, అలానే రామా గ్రీన్. ఫ్లోరల్ అయితే ఒకే ఒక వన్ సారీ అయితే ఉందన్నమాట. ఇది మనకి వచ్చేసరికి సుర్వానీలోనే అండ్ మనకి పక్కా మెజర్మెంట్స్ అయితే వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి 349 రూపీస్ అయితే పడుతుందండి. సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మీకు ఏదైనా బ్లౌజ్ అలా చూడాలి అన్నా మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. ఇంకా చాలా కేటలాగ్స్ ఉన్నాయి, అవి కూడా షేర్ చేయాలి. ఒకసారి నెక్స్ట్ కలెక్షన్ అనేది వచ్చేద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అతి తక్కువ ప్రైస్ లో క్యాటలాగ్స్ షేర్ చేయమని అడుగుతున్నారు. అసలు క్యాటలాగ్స్ తక్కువ ప్రైజెస్ మనకి ఆల్మోస్ట్ 4 బిలో అయితే ఉండవండి. అండ్ మనకి మంచి పేస్టల్ చార్ట్ వచ్చి 4 బిలోలో మీకు అతి అంటే ఏంటంటే మంచి మెయిన్ డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది. ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, పోస్టర్ ప్యాకింగ్ వస్తుంది, కవర్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. అయితే ఇప్పుడు డైరెక్ట్ గా సారీస్ అయితే వచ్చేసేద్దాము. ఫస్ట్ కలర్స్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, తర్వాత వన్ ఆఫ్ the sorry అసలు డిజైన్ ఎలా వచ్చిందో మనమైతే చూద్దాము. ఇది చూడండి, మంచి మనకి పిస్తా గ్రీన్ షేడ్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి సీ బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మంచి అంటే క్రీమ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. దూపియానా కలర్ అయితే వచ్చింది. అండ్ మనకి మస్టర్డ్, అలానే మనకి వచ్చేసరికి పింక్ పీచ్ కలర్ అనమాట. కలర్స్ అయితే సో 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 నైస్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా అసలు ఎక్స్ట్రాడనరీగా ఉంది, వెరీ వెరీ ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఇప్పుడు మీకు వన్ ఆఫ్ the sorry అనేది నేనైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను అనమాట. So one of the colour మీకోసం ఓపెన్ పిక్. చాలా చాలా లైట్ వెయిట్ గా చాలా హెవీ క్వాలిటీగా సారీ అయితే ఉందండి. చూడండి, first of all sari border మీద మీకు వచ్చరికి విస్కోస్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ మీకు అక్కడి నుంచి సారీలో అక్కడక్కడ కాదని మొత్తం ఆల్ ఓవర్ ఇన్నర్ అంతా కూడా ఈ పేస్టల్ డిజైన్ మీద మీకు విస్కోస్ అయితే వచ్చింది. రియల్లీ బ్యూటిఫుల్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ విత్ క్వాలిటీ కూడా సూపర్. అండ్ మనం పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చేద్దాము. సో పళ్ళు ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ డిజైన్ అండి. చూస్తున్నారు కదా, ఈ డిజైన్ అయితే వచ్చింది అనమాట. వెరీ నైస్, మంచి డిజైనర్ బ్లౌజ్. మీరు కనుక చూస్తే ఇన్నర్ మీకు లైన్స్ అనేది దగ్గర నుంచి మనం అయితే చూపిస్తాము. బ్లౌజ్ మీద కూడా మీకు లైన్స్ అయితే వచ్చినాయి. చెప్పాను కదండి మీకు క్యాటలాగ్ ఇచ్చి అతి తక్కువ ప్రైస్ ఇస్తానని చెప్పేసి. ఇక్కడ చూడండి ప్రైస్, హ్యాపీగా ఫీల్ అవుతారు. జస్ట్ 369 రూపాయలు మాత్రమే సింగిల్ సారీ తీసుకోవచ్చు. అసలు క్యాటలాగ్స్ ఎవ్వరు కూడా సింగిల్ అన్న మాట ఎత్తకండి అంటున్నారు ఈ సీజన్ లో. మీకు సింగిల్ కావాలంటే సింగిల్, 4 కావాలంటే 4, 2 కావాలంటే 2, మీరు ఎలా కావాలంటే అలా అయితే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అదే ప్రైస్ కి ఒక క్యాట్లాగ్ కాదు, ఇంకో క్యాట్లాగ్ కూడా మీకోసం అయితే రెడీగా ఉంది. సో క్యాట్లాగ్ డిజైన్ చూడండి. అసలు ఈ ఫ్లోరల్స్, ఈ సీక్వెన్స్ అసలు 500 బిలో ఎక్కడ సెట్ వైజే లేదు. అసలు అలాంటిది మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 369 రూపీస్ మాత్రమే. అండ్ అది కూడా సింగిల్ శారీ నుంచి తీసుకోవచ్చు. ఇది అంటే ఏంటంటే రీసెలర్స్ కోసమే మన కాన్సెప్ట్ అనమాట. రీసెలర్స్ కోసమే మన కాన్సెప్ట్. మీకు సెట్ కావాలంటే సెట్ తీసుకోండి, లేదు ఒక 3-4 శారీస్ మీ కలెక్షన్ లో యాడ్ చేసుకుంటారంటే యాడ్ చేసుకోండి, లేదు ఫైనల్లీ ఒకసారి కావాలన్నా కూడా అదే రేటింగ్ మళ్ళీ మార్చి ఒక 50 ఎక్కువ 100 ఎక్కువ ఈ రూల్ మనం ఫస్ట్ నుంచి పెట్టుకోలేదు. ఇది వచ్చేసరికి మనకి ఫైన్ జార్జెట్ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట.
అండ్ డిజిటల్ జార్జెట్ లాగా హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్. ఇలా మనకి బాక్స్ వస్తుంది, లోపల మనకి పిక్ కూడా ఉంటుంది అనమాట. విత్ మనకి వచ్చరికి ఈ వైట్ సీక్వెన్స్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి. ఇది మనకి విడిగా బయట కొనాలంటే మీటర్ వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ 180, 200 ఉంది. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా దార్వాడి సీక్వెన్స్ అయితే వస్తుంది అనమాట. రఫెల్స్ కుట్టిస్తున్నారు, ఫుల్ హ్యాండ్స్ కుట్టిస్తున్నారు, బోట్ నెక్ కుట్టిస్తున్నారు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. ఇలాంటి బ్లౌజెస్ ఇప్పుడు వేరే కొన్ని సారీస్ కూడా బాగా సెట్ అయ్యేటట్టుగా మూవ్ ఆన్ అయితే ఉంది. మిస్ చేసుకోవద్దండి. ₹369. ఇప్పటి వరకు ఎవరైనా ఇలాంటి బ్లౌజెస్ తో ఏ సారీ తీసుకోకపోతే మాత్రం వెంటనే అయితే సింగిల్ ఒక సారీ అయితే బై చేసేసుకోండి. బ్యూటిఫుల్ కలర్స్ అండి. మెరూన్ రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే వన్ మోర్ మనకి బాటిల్ గ్రీన్, అలానే one more beautiful black colour, అలానే నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ షేడ్, అలానే purple colour and sixth colour Krishna blue colour అన్నమాట. సో మళ్ళీ మర్చిపోతారేమో, ప్రైస్ ఒకసారి వాచ్ చేసుకోండి, 369. అండ్ మనకి పిక్ అయితే ఇలా ఉంటుంది. ఎస్ఎస్ఆర్ కలెక్షన్ హౌస్ లో కలెక్షన్ అయితే ఉంటుంది. తప్పకుండా హౌస్ విజిట్ చేయండి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందన్నమాట. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు, షిప్పింగ్ అడిషనల్. ఏంట్రా బాబు ఇవే ప్రైజెస్ పెట్టుకొని ఉన్నాను అనుకోకండి. ఇదే ప్రైస్ లో ఇంకొక క్యాట్లాగ్ కూడా ఉంది. అసలు రియల్లీ అండి. సో క్యాట్లాగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డార్క్ కలర్ చార్ట్ అన్నమాట, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు కలర్స్ అయితే నేను చూపిస్తాను. బ్యూటిఫుల్ మనకి మెహందీ గ్రీన్ లో డార్క్ షేడ్, అలానే కృష్ణ బ్లూ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి నిండు బ్రిక్ అండ్ ఇటుకరాయ్ కలర్ అన్నమాట. తర్వాత వచ్చేసరికి మనకి నెమలి పింఛం కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ వైలెట్ కలర్. ఇందులో చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. అండ్ మనం అయితే ఒక కలర్ అయితే ఓపెన్ పిక్ అయితే ఇద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఓపెన్ పిక్ టైం బాక్స్ వస్తుంది. శారీ చూడండి ఎంత బాగుందో. బాక్స్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుందన్నమాట. అసలు కొంచెం ఏంటంటే ఈవినింగ్స్ టైమింగ్స్ లో మనకి పార్టీ వేర్ లుక్ లాగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే శారీ చూద్దాము.
జైవీర్ డాన్సింగ్ డాల్ అంట.
సో మనకి వచ్చరికి జైవీర్ బ్రాండెడ్ లో అండ్ డాన్సింగ్ డాల్ డిజైన్ అయితే మీరు వాచ్ చేస్తున్నారు. బార్డర్ అంతా కూడా మనకి వచ్చరికి వైట్ అండ్ గోల్డ్ కలర్ తో ఫాయిల్ వస్తుంది. అండ్ పైన కూడా మనకి వచ్చరికి ఇలా చిన్న జిగ్జాగ్ లైన్ లాగా డిజైన్ ఇచ్చారు. అక్కడక్కడేమో ఫ్లవర్ వీవింగ్ అయితే ఉంటుంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ మీరు కనుక గమనిస్తే సారీ అంతా కూడా మీకు షిమ్మర్ అయితే వస్తుందండి. మొత్తం షిమ్మర్ అయితే వస్తుంది. ఇది మనకి పళ్ళు అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్, వెరీ నైస్. బ్లౌజ్ మీద కూడా షిమ్మర్ లైన్స్ ఉన్నాయి. పళ్ళు మీద సారీ ఆల్ ఓవర్ మీకైతే షిమ్మర్ లైన్స్. సో షిమ్మర్ సారీస్ ₹369, not impossible అండి. అలాంటిది మీకు బాక్స్, అలానే cover packing, poster packing and మనకి డిజైనరీ లుక్ అయితే తీసుకొచ్చారు. కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. సింగిల్ బై చేసుకోవచ్చు. కేవలం ₹369 మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా అయితే ఉంటుంది. ఇంకొకసారి అయితే ప్రైస్ వాచ్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్, ఇది కూడా కేటలాగ్ కలెక్షన్. కొత్త కొత్త డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నామండి. ఈ డిజైన్ అయితే బ్లౌజ్ భలే ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఒక్కసారి చూడండి, క్లోజ్ లో మా సిస్టర్ అయితే మీకు చూపిస్తుంది. హ్యాండ్స్ దగ్గర ఒక కలర్ వచ్చింది అండ్ మనకి బాడీ పార్ట్ అంతా ఒక కలర్ వచ్చింది అనమాట. బాడీ పార్ట్ కలర్ వచ్చేసరికి మనకి సారీలో ఉన్న ఫ్లవర్ అయితే వచ్చింది అనమాట. Very very nice, beautiful six colours, pure georgette. కిందంతా కూడా మనకి ఈ సీక్వెన్ బార్డర్ అనేది చూపించు.
అంటే మనకి ఆల్మోస్ట్ ఒక 10 ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. సీక్వెన్స్ బార్డర్ కూడా వచ్చింది సారీలో అయితే. మనకి వచ్చరికి స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి, కానీ ప్రైస్ అయితే తక్కువ ప్రైస్ అండి. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే ఇద్దాం అనమాట.
Royal blue, royal blue.
So one of the saree open pick ఇస్తున్నాము. ఇది మనకి ప్యూర్ జార్జెట్స్ అండి. ఇప్పుడే మీకు కలెక్షన్ అంతా కూడా మన ముందుకైతే వచ్చింది. లేటెస్ట్ డిజైన్ అండి, ఇదంతా కూడా బాగుంది.
ఈ కలర్స్ చెప్పు లోపు.
అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి డార్క్ చాక్లెట్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి నిండు ఎమరాల్డ్ గ్రీను, అండ్ నా చేతిలో ఉన్న కలర్ వచ్చేసరికి beautiful blue colour combination. And next వచ్చేసరికి మనకి నెమలిపించే బ్లూ కలర్, అలానే మనకి వైన్ పర్పుల్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్. కలర్స్ అయితే ఎక్స్ట్రాడనరీ. నీవ్ క్రియేషన్ వాళ్ళది డిజిటల్ లైఫ్. అండ్ మనకి బార్డర్ అంతా చూడండి, 10 ఇంచెస్ మనకి ప్లెయిన్ వచ్చేసి అంతా కూడా దార్వాడి సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. ఆల్ ఓవర్ మనకి డిజిటల్ ఫ్లోరల్స్ అండి, పై వరకు కూడా అనమాట. బ్లౌజ్ చెప్పా కదా, మీతో పాటు నేను కూడా ఫుల్ ఈగర్లీ వెయిటింగ్ అండి. ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది మళ్ళీ ఇక్కడ సెల్ఫ్ కాదు, అంటే మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ కాదనమాట. హ్యాండ్స్ కేమో మనకి వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ లో వర్క్ కూడా ఇచ్చారు. ఈ సారీ మీద అంతా కూడా మనకి పళ్ళు దగ్గర అంతా కూడా ఎల్లో, సారీ మీద ఫ్లవర్ కూడా మనకి ఎక్కువ ఎల్లో మనకి ఎలివేట్ అవుతుంది కాబట్టి మనకి వచ్చేసరికి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. బాగుందండి. ఇదంతా కూడా పళ్ళు అనమాట. కేవలం కేవలం ప్రైస్ అస్సలు అయితే మీరు నమ్మలేరు, మీ ఎక్స్పెక్టేషన్ కూడా రాదు. 399 రూపీస్ మాత్రమే. 6 కలర్స్ అయితే షేర్ చేశానండి. అండ్ కలర్ చార్ట్ కూడా మస్తు ఫీల్ అయితే ఉంది. న్యూ క్రియేషన్ డిజిటల్ లైఫ్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. బ్యూటిఫుల్ కేటలాగు మన్నత్ సారీస్ విత్ మనకి వచ్చేసరికి రంగ్ బర్సే. అసలు పేరులోనే ఏదో మ్యాజిక్ కనబడుతుంది కదండి. అండ్ ప్రైస్ కూడా మళ్ళీ అదే ప్రైస్ పట్టుకొచ్చాను అనుకోవద్దండి, సేమ్ ఇదే ప్రైస్ లో వెరీ హైలైటెడ్ డిజైన్ అండి. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ కలర్ఫుల్ గా అయితే ఉంది. కేటలాగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు, కలర్ఫుల్ గా కలర్స్ కలర్స్ తో అండ్ చాలా అంటే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను ఎవ్రీ సారీ మీకు అసలు ఒక సర్ప్రైజ్ అయితే ఉంటుంది, నేను చూపిస్తాను. ఇది కూడా మనకి వచ్చేసరికి box packing, cover packing and single photo packing. And next వచ్చేసరికి మనకి పోస్టర్ ప్యాకింగ్ అనమాట. ఈ సారీలో ఫస్ట్ ఒక సెల్ఫ్ అయితే వచ్చింది. అండ్ ఆ సెల్ఫ్ డిజైన్ ఏంటనేది నేను తర్వాత చూపిస్తాను. ఫస్ట్ కలర్ చార్ట్ అనేది చూడండి. ఇది మనకి వచ్చేసరికి అంటే light pink green, and next వచ్చేసరికి అంటే ఈ గ్రీన్ ఏదైతే ఉందో అదే మళ్ళీ మనకి బార్డర్ అయితే వస్తుంది అనమాట. Very nice. And ఇది కూడా మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి లావెండర్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి గోవా గ్రీన్ కి మనకి నావీ బ్లూ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైన్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ షేడ్ అండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి యాష్ అండ్ మనకి వచ్చేసరికి మెంతి కలర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ పిస్తా గ్రీన్ షేడ్ విత్ మనకి ఆర్మీ గ్రీన్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రే విత్ మనకి వచ్చేసరికి grey blue colour combination and purple with lavender. అసలు అర్జెంట్ గా సారీ ఓపెన్ చేయాల్సిందేనండి. ఎందుకు అర్జెంట్ అంటే ఈ డిజైన్ నేను చూడలేదు, నాతో పాటు మీరు చూడలేదు. ఎందుకంటే మీరు ఏ డిజైన్ చూడాలి అన్నా నేనే చూపించాలి కాబట్టి మనందరికీ ఒక కొత్త డిజైన్, కొత్త కలర్ అనమాట.
సారీ మీద సర్ప్రైజ్ ఉందని చెప్పాను కదా, అది ఏంటనేది ఒక్కసారి వాచ్ చేయండి. బార్డర్ మీద మనకి ఆ చిన్న చిన్న ఫ్లవర్స్ తో పాటు మీకు షిమ్మర్ కనిపిస్తుంది. షిమ్మర్ తో పాటు మీకు పట్టు జెరీ వీవింగ్ జకార్డ్ కనిపిస్తుంది. అది షూట్ అయిందా తులసి జకార్డ్?
సూపర్గా.
అదే జకార్డ్ మనకి పైన కూడా ఇచ్చారు. వెరీ వెరీ నైస్ ఫ్లోరల్ అన్నమాట. మొత్తం ఇలా మల్టీ కలర్ తో అసలు నాకు బాగా నచ్చింది, మెటీరియల్ మస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసరికి మనకి ఇది మనకి బ్లౌజ్,
ఇది బ్లౌజ్.
ఇది మనకి పళ్ళు. వెరీ వెరీ నైస్, చాలా బాగుంది సారీ. పళ్ళు అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండ్ ఇంకా ఇంకా బ్యూటిఫుల్ సారీ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్. కేవలం ప్రైస్ మర్చిపోకండి, ఏమైనా ఎక్కువ అనుకునేరు. 399 రూపీస్ మాత్రమే. క్యాట్లాగ్ కూడా మస్త్ అయితే ఉందన్నమాట. కలర్స్ అన్ని మనం అయితే చూపించాము, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. 399, 399 రూపాయలు. ఇలా మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సేమ్ ప్రైస్ లో రెండు డిజైన్స్ ఉన్నాయి. ఆ రెండు డిజైన్స్ లో కూడా మనకి వచ్చేసరికి కొన్ని కొన్ని కలర్ చార్ట్ అయితే ఉన్నాయన్నమాట. ఆ కలర్ చార్ట్ ఏంటనేది చూద్దాము. అండ్ ఫస్ట్ పైన డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను. ఫుల్లీ మనకి వచ్చేసరికి షేడెడ్ షుబూరి అయితే వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ మొత్తం అంతా కూడా షేడెడ్ అయితే వచ్చేసి, అండ్ మనకి షేడెడ్ షుబూరిలోనే మనకి వచ్చేసరికి బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చి హ్యాండ్స్ అంతా ఫుల్ మనకి వచ్చేసరికి ఫాయిల్ మిర్రర్ కట్ బార్డర్ అయితే వచ్చింది. విత్ మనకి సెల్ఫ్ కలర్ టాజిల్స్ అనమాట. Grey colour, pink colour. ఇందులో వచ్చేసరికి ఇదే డిజైన్ లో 3 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిజైన్ ఉంది, navy blue, Krishna blue colour. కిందంతా కూడా మనకి రేషం బార్డర్, విస్కోస్ కాదు. అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ తో రేషం వచ్చి అంతా కూడా ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి డిజైనర్ పీస్ అనమాట. ఫస్ట్ వీటిల్లో ఒకటి, వాటిలో ఒకటి మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తానండి. అండ్ మనకి సారీ కంప్లీట్ గా మనకి మెత్తగా చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి చూడండి మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అనమాట. Very very nice. And మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా మనకి ఇలా బార్డర్ అయితే వచ్చింది, రేషం బార్డర్. అండ్ సారీ మీద కూడా మీకు లైన్స్ వచ్చినాయి, ఇక్కడైతే మీరైతే చూడొచ్చు.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ అనేది చూద్దాము.
చిన్నగా చిన్నగా.
ఇందులో వచ్చేసరికి మనకి నావీ బ్లూ కూడా అవైలబిలిటీలో అయితే ఉందండి. కిందంతా కూడా రేషం లైన్ బాగా కనిపిస్తుంది గ్రీన్ కలర్ తో. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు డిజైన్. ఇందులో నావీ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ పైన ఇంకొక డిజైన్ చెప్పాను కదా, అది కూడా అయితే మనం చూద్దాము. అండ్ మొత్తం అంతా కూడా సారీ ఇంక ఇలానే ఉంటుంది, షుబూరి షేడెడ్ వస్తుంది అనమాట.
ఈ టాజిల్స్.
Very nice. ఇది వచ్చి టాజిల్స్, పళ్ళు. అండ్ మనకి షేడెడ్ తోనే మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ మాత్రమే. సేమ్ ప్రైస్ అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ క్యాట్లాగ్ చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. అండ్ డార్క్ కలర్స్ లక్ష్మీ బ్రాండెడ్ లో అసలు అమ్ముకునే వాళ్ళు లక్ష్మీ బ్రాండ్ ఎప్పుడు రిలీజ్ అయిద్దా, లక్ష్మీ బ్రాండ్ లో కొత్తది ఎప్పుడు రిలీజ్ అయిద్దా అని బాగా వెయిట్ చేస్తుంటారు. అండ్ లక్ష్మీ బ్రాండ్ మనకి ఎన్ని డిజైన్స్ రిలీజ్ అయినా బయటకు వచ్చేసరికి 550, 600, 650 సెట్ వైజే చెప్తుంటారు. ఎందుకంటే అంత డిమాండ్ ఉంటుంది, అంత 630 కట్టింగ్ వస్తుంది, ఫ్యాబ్రిక్ లో అంత క్వాలిటీ ఉంటుంది అనమాట. అసలు లక్ష్మీ బ్రాండెడ్ లో కొత్త డిజైన్ ఇస్తూ ఒక ఊహించని ఒక సర్ప్రైజ్ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాము. అది కూడా సింగిల్ తీసుకోవచ్చండి. ఇదైతే మాత్రం ఎవరు మర్చిపోవద్దండి. అండ్ కలర్స్ వచ్చేసారు కదా, మనం ఒకసారి లైవ్ లో అయితే చూద్దాము. కలర్స్ వచ్చేసరికి కాంబినేషన్స్ ఎగ్జాక్ట్ తీసుకున్నారండి. బ్లాక్ విత్ మనకి red colour combination, yellow with మనకి bottle green colour combination, navy blue colour కేమో మనకి పింక్ అండి. అసలు ఇది చూడండి, మనకి డిసెంబర్ ఫ్లవర్ అంటారు కదా, ఆ ఫ్లవర్ కి వచ్చేసరికి మంచి గ్రీన్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి wine with green colour. So next one grey colour కి మనకి పింక్ కలర్ కాంబినేషన్. తర్వాత మనకి మెజంతా కలర్ కి వచ్చేసరికి మనకి వైన్ షేడ్, ఇది కూడా క్రేజీ ఉందండి. మనకి పిస్తా గ్రీన్ కలర్ కి purple. So one of the sari అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. సో డిజైన్ అయితే చాలా డార్క్ గా అంటే బ్రైట్ గా అయితే ఉంది. చూడండి, కిందంతా కూడా మనకి వచ్చేసరికి ఫాయిల్ లైన్ ఒకటి, ప్లెయిన్ ఒకటి, తర్వాత అంతా కూడా మనకి బాతిక్ పోచంపల్లి స్టైల్ అయితే వచ్చింది. Very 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 nice. Sari మీదంతా కూడా మనకి red colour, gold colour line line గా వచ్చి మనకి పీకాక్స్ వచ్చినాయి, చిన్న చిన్న పీకాక్స్. అండ్ మనకి పైన డిజైన్ కూడా మనకి సేమ్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. సారీ అంతా మనకి మెటీరియల్ లో షైన్ అయితే ఉంటుంది. ఎవ్రీ సారీకి పోస్ట్ ఉంటుంది, బాక్స్ ఉంటుంది, కవర్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు మీకు కంప్లీట్ గా ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ కూడా మనమైతే చూపిస్తున్నాము. సో ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్, హ్యాండ్స్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు ఎక్కడ దాక్కుంది, ఇక్కడ ఉంది చూడండి. పళ్ళు ఎంత బాగుందో, పికాక్స్ తో చాలా చాలా బాగుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్రైస్ అయితే చూద్దాము. కేవలం చెప్పాను కదండి, బయట అయితే ఇప్పుడే తిప్పుతాను. బయట అయితే మనకి లక్ష్మీ బ్రాండెడ్ 550, 600 లేకుండా అస్సలు లేదు, సెట్ వైజ్ చెప్తున్నారు. కానీ ఎస్ఎస్ఆర్ వారి ప్రైస్ 470 రూపాయలు మాత్రమే కేవలం. అది కూడా సింగిల్ కూడా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ అయితే అడిషనల్. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. లక్ష్మీ బ్రాండెడ్ లో ఛాన్స్ ప్రైస్ లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ మీకోసం అండి. అండ్ ఇవి కూడా అంతే మంచి డార్క్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అసలు పళ్ళు చూడండి ఎంత రిచ్ గా పట్టు చీరలకు వచ్చినట్టు వచ్చిందో. అండ్ మీకు ఎగ్జాక్ట్ అలానే ఉంటుంది. నేనైతే ఒక సారీ అంతా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ అండి, box packing, cover packing, poster packing అయితే ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ మంచి హెన్నా గ్రీన్ కలర్ విత్ మనకి బ్యూటిఫుల్ బ్రిక్ ఆరెంజ్ అండి. ఆ తర్వాత మనకి వైన్ పర్పుల్ కలర్ కి కృష్ణ బ్లూ షేడ్ అనమాట. అండ్ నిండు లావెండర్ కలర్ కి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్. తర్వాత మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి wine colour, navy blue with మనకి బ్యూటిఫుల్ పింక్, అలానే మనకి పింక్ విత్ మనకి డార్క్ రాయల్ బ్లూ, అలానే బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ కలర్ కేమో గడప ఎల్లో కలర్ అండి. అలానే మనకి లెమన్ ఎల్లో కలర్ కేమో సీ బ్లూ, ఓషన్ బ్లూ అనమాట. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ సారీలో చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి చూడండి. యాజ్ it is మనకి సేమ్ ఏ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నామో అదే కలర్ పిక్ అయితే మీకైతే దీని లోపల కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు నేను రియల్ గా సారీ ఓపెన్ పిక్ ఇస్తాను. బార్డర్ అంతా కూడా మనకి కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. కడ్డీ బార్డర్ మీద మనకి వచ్చేసరికి అంతా కూడా జెరీ లైన్. ఆ జెరీ లైన్ మనకి బాటమ్ ఆఫ్ the part నుంచి మనకి టాప్ ఆఫ్ the part వరకు మొత్తం అంతా ఉంటుంది అనమాట. విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ కూడా పైన కూడా ఇచ్చేసారు. తర్వాత మనకి అంతా కూడా డిజిటల్ నిజమైన రోజ్ ఫ్లవర్స్ ఉన్నట్టుగా మనకి బార్డర్ అంతా వచ్చేసి, అండ్ అక్కడక్కడ కూడా మనకి ఫ్లవర్ వీవింగ్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు, వెరీ వెరీ బ్యూటిఫుల్ పళ్ళు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి complete falling material, light weight అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ పూర్తిగా కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి, పెద్ద బ్లౌజ్ వచ్చింది. అలానే మనకి చెక్స్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ అయితే వచ్చింది. బాగుందండి ఈ సారీ. అంటే ఆ కాంట్రాస్ట్ బార్డర్ పైన ఉన్నటువంటి ఆ ఫ్లవర్స్ ఇంకా మోర్ బ్యూటిఫుల్ లుక్ అయితే తీసుకొచ్చేసాయి. అక్కడక్కడ కూడా మనకి ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చినాయి అనమాట. Very nice. And price వచ్చేసరికి కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే లక్ష్మీ బ్రాండెడ్ లో. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ ఇదైతే మాత్రం స్పెషల్ అండి. ఈవినింగ్స్ పార్టీస్ కి వెళ్ళాలనుకున్నా అండ్ పట్టు సారీస్ బోర్రా బాబు అనుకుంటున్నా అండ్ మంచి fancy saris, work saris, light weight and water colours లో and beautiful design, work blouse అనమాట. అండ్ ఇది మనకి బ్రాండ్ వచ్చేసరికి చూడండి, విఆర్ బ్రాండ్ వాళ్ళది. అండ్ ఈ కలర్స్, ఈ డిజైన్స్ మీరు కనుక ఇది గూగుల్లో ఓపెన్ చేస్తే ఈ బ్రాండెడ్ లోనే ఉంటాయి అనమాట.
అవును.
విత్ మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఇందులో మనకి వచ్చేసరికి 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. కలర్స్ అయితే మస్తు మస్తు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి చక్కగా ఇలా బాక్స్ ప్యాకింగ్ వచ్చిందండి. ఏదైనా పార్టీస్కి వెళ్ళి ఎవరికైనా సారీస్ గిఫ్ట్ చేయాలన్నా కూడా ఈ బాక్స్ ప్యాకింగ్ చాలా బాగుంది అండ్ రియల్లీ నైస్ అనమాట. ఇందులో వచ్చేసరికి కలర్స్ మనకి మంచి బ్యూటిఫుల్ పీచ్ కలర్ వచ్చింది. అలానే మనకి స్కై బ్లూ కలర్ వచ్చింది. నెక్స్ట్ లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. తర్వాత వచ్చేసరికి మనకి మంచి పర్పుల్ కలర్ అయితే వచ్చింది అనమాట. వన్ ఆఫ్ the sorry అనేది మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి ప్యూర్ జార్జెట్ అండి, కంప్లీట్ ప్యూర్ జార్జెట్. మనం చూపించిన ఏవైనా కూడా మీకు సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ తీసుకోండి, సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోండి. ఇది మనకి వచ్చేసరికి కట్ బార్డర్ వచ్చింది. సారీ అంతా కూడా బోత్ సైడ్స్ పైన కింద కట్ బార్డర్ కి వచ్చేసరికి మనకంతా కూడా బీడ్స్ వచ్చినాయండి. ఈ బీడ్స్ కూడా మీకు అంటే ఊడిపోయేటట్టుగా కాకుండా చక్కగా స్ట్రాంగ్ గా స్టిక్ చేశారు. బీడ్స్ మధ్యలో మీరు జూమ్ అవుట్ చేసి చూస్తే మీకు చిన్న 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 మనకి వచ్చేసరికి చిట్టి ముత్యాలాగా పర్ల్స్ కనిపిస్తున్నాయి. Very nice. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మీకు వర్క్ కూడా బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా అయితే చూపించాల్సిందే అనమాట. ఇదిగోండి మనకి వచ్చేసరికి చూడండి, మనకి ఆల్మోస్ట్ సారీ అంత పొడవు అయితే బ్లౌజ్ కూడా వచ్చింది. కొంచెం లావు ఉండే వాళ్ళకి కూడా ఫ్యాన్సీ కలర్స్ కట్టుకోవాలన్నా, పార్టీ వేర్ సారీస్ కట్టుకోవాలన్నా మీకైతే ఈ కోరిక అయితే తీరిపోతుంది. అండ్ బ్లౌజ్ కూడా cut border, sequence border and blouse మీద అంతా ఫుల్ మనకి సెల్ఫ్ కలర్ సీక్వెన్స్ అయితే వచ్చింది. అలానే మనకి ఇలా ఫ్లవర్ వీవింగ్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్రైస్ వచ్చేసరికి ఇంత హెవీ డిజైన్, పార్టీ వేర్ లుక్ కేవలం కేవలం 769 రూపాయలు మాత్రమే. అండ్ మీకు వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా సింగిల్ కలర్స్ అయితే ఇచ్చేసారు. ఒక్కసారి అయితే సారీ కూడా కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, కట్టుకుంటే లుక్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ప్రైస్ చూసారు కదా, 449 రూపాయలు. ఇదే ప్రైస్ కి ఒకటి కాదు, రెండు కాదు, మూడు రకాల కేటలాగ్ డిజైనర్ సారీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అండ్ ఇవి వచ్చేసరికి మనకి ఫస్ట్ వచ్చేసరికి జాస్మిన్ సిల్క్ K9 branded వాళ్ళదనమాట. And jasmine flavour అంతా మనకి వచ్చేసరికి స్మూత్ ఫాలింగ్ మెటీరియల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి లంగావోని స్టైల్ అయితే వస్తుంది అనమాట. లుక్ లైక్ మనకి యాజ్ it is అలా ఉంటుంది. లావెండర్ విత్ కనకాంబరం షేడ్ విత్ మనకి వచ్చేసరికి ఈ కలర్స్ లో టూ పేర్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మనకి కాంట్రాస్ట్ కలర్స్ అనమాట. అంటే స్కై బ్లూ విత్ మనకి emerald green, emerald green with మనకి స్కై బ్లూ అనమాట. అండ్ మీకు వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ ఇస్తే కానీ ఈ డిజైన్ అయితే అర్థం కాదండి. So design open pick and మనకి బార్డర్ అంతా కూడా కనకాంబరం షేడ్, మధ్యలో మనకి వైట్ తో డిజిటల్ వస్తుంది, పైన అంతా కూడా లావెండర్ అనమాట. అండ్ మీరు సారీ అయితే ఓపెన్ పిక్ అయితే చూడండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. అండ్ కట్టు చెంగు ఏంటనేది అయితే చూద్దాము. సో చూస్తున్నారు కదా సారీ డిజైన్, ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది, డిఫరెంట్ ఫ్యాన్సీ షేడ్ అయితే వచ్చింది అనమాట. వెరీ పళ్ళు దగ్గర ఇందాక మనం చూసిందంతా కూడా లావెండర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో కలర్స్ కూడా మీకైతే మనం చూపించాము. జస్ట్ ప్రైస్ 449 రూపాయలు మాత్రమే. ఇప్పుడు మనము సేమ్ ప్రైస్ లో సెకండ్ డిజైన్ అయితే చూద్దాము. ఇది వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకి కలంకారీ డోలా అనమాట. అండ్ వీటిల్లో కూడా మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇదిగోండి, త్రీ కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి మంచి red colour combination, wine with మనకి రామా గ్రీన్, నావీ బ్లూ కలర్ కేమో మనకి రెడ్ కలర్. వీటిల్లో వచ్చేసరికి మనకి కలంకారీ బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. కింద మనకి ఈ బార్డర్ కనుక మీరు గమనిస్తే ప్యూర్ కంచి బార్డర్ గ్లేజింగ్ అయితే వచ్చింది. So one of the sari అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాను, అస్సలు వదిలిపెట్టండి. 449 రూపాయలంటే వెరీ వెరీ నైస్ కలర్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట.
అంతే అంతే.
ఒకసారి అయితే సారీ అయితే చూద్దాము. వెరీ నైస్ సిల్వర్ మనకి gold colour checks, bandhani double border. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ రిమైనింగ్ మీకైతే పళ్ళు కూడా అయితే షేర్ చేస్తాము. సో పళ్ళు
పళ్ళు.
Very nice, very nice. And వీటిలో మీకు కలర్స్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ విత్ మనకి మిర్చి రెడ్, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి wine with Rama green, black with మనకి రెడ్ కలర్ అనమాట. సేమ్ ప్రైస్ లో టూ డిజైన్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు మనం థర్డ్ డిజైన్ అయితే చూద్దాము. హెన్నా గ్రీన్ కేమో మనకి లావెండరు, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం గ్రీన్ కలర్ కేమో నావీ బ్లూ, అలానే మనకి లావెండర్ కలర్ కి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ కి వచ్చేసరికి రెడ్. ఇవి కూడా మనకి Kanchi borders and pure zari borders. Sari మీదంతా కూడా మనకి పీకాక్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి బాక్స్ కలెక్షన్ ఆల్మోస్ట్ 650-700 వరకు ప్రైస్ అయితే ఉంటుందండి. కానీ ఎస్ఎస్ఆర్ వారు ఇస్తున్నటువంటి స్పెషల్ స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి 449 రూపాయలు మాత్రమే. సారీ డిజైన్ అయితే మీకు అంతా కూడా ఇలా ఉంటుంది. పైన కూడా మీకు బోర్డర్ అయితే వస్తుందండి. సో చూసారు కదా, ఇప్పుడు మీరు పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాము.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. సో బ్యూటిఫుల్ కలంకారీ పళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 449 రూపీస్ మాత్రమే. త్రీ డిజైన్స్ నేనైతే షేర్ చేశాను. Very nice designs and colourful designs. కేవలం 449. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. ఇలా మన next collection and last collection, surprising price అండి. ఎండ్ ఆఫ్ the part మామూలుగా లేదు. ఒక్క లుక్ వేసేయాల్సిందే మీరు, ఎందుకంటే మంచి కలెక్షన్, టూ డిజైనరీ పీసెస్ అండి. అండ్ ఇగో చూడండి, మనకి వచ్చేసరికి కేవలం కేవలం 549. అండ్ మనకి రెండు రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. సూపర్ అండి. ఈ మెటీరియల్ లాంగ్ ఫ్రాక్స్ కి, బర్త్డే ఫ్రాక్స్ కి క్రేజీగా సేల్ చేస్తూ ఉంటారు. అండ్ మనకి డోరియా లైన్ అయితే వస్తుంది. హెవీ బ్రైట్నెస్, హెవీ షైనింగ్, అసలు ప్లెయిన్ సూపర్ క్రేజ్ అండి. చాలా చాలా బాగుంటుంది. విత్ మనకి వచ్చరికి ఇవి టాజిల్స్ అనమాట. బ్యూటిఫుల్ సన్న టాజిల్స్ అండి. వెరీ వెరీ నైస్. అసలు ఇవి తీసుకొని ఫ్రాక్ కుట్టించాలంటే ఒక్కొక్క మీటర్ 250, 300 ఉందండి. అలాంటిది మనం ఇందాక ఫస్ట్ ఇందాక చెప్పాను సర్ప్రైజింగ్ కలెక్షన్. అండ్ మన ప్రైస్ జస్ట్ 550 రూపీస్. ఇందాక నేను చూపించాను. బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇది మనకి ప్యూర్ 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 మనకి పట్టు మెటీరియల్ మీద హ్యాండ్స్ అంతా కూడా ఫుల్ కట్ వర్క్ వచ్చేసి ఫుల్ గోల్డ్ కలర్ తో మనకి అంతా కూడా ఫ్లవర్, అక్కడక్కడ కూడా పెద్ద బుటాస్ అండి. కాంబినేషన్ చూడండి, పీచ్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అనమాట. ఇందులో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి, రిమైనింగ్ టూ. అసలు మిస్ చేసి 549 కి రాదండి, పొరపాటును కూడా అస్సలు రాదనమాట. బ్యూటిఫుల్ మనకి సీ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ, అలానే లైట్ మనకి వచ్చేసరికి ఆనియన్ షేడ్ కి నిండు లావెండర్. కలర్స్ మస్తు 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 అయితే ఉన్నాయి. అండ్ కింద డిజైన్ చూడండి, మీరు ఒక్కసారి జాగ్రత్తగా దగ్గర నుంచి చూస్తే అది మీకు పెయింట్ లాగా కనిపిస్తుందా, ఫాయిల్ లాగా కనిపిస్తుందా, మీరు పప్పులో కాలేసినట్టే. అది వచ్చేసరికి మనకి pure complete embroidering thread work అండి. అది కూడా కట్ బార్డర్ అనమాట. బార్డర్ అంతా కూడా మీకు వర్క్ అయితే వచ్చింది. అక్కడక్కడ కూడా మనకి బుటాస్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. లావెండర్ అండ్ ఎమరాల్డ్ గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్. చాలా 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 బాగుంది. And one of the saree మీకైతే ఓపెన్ పిక్ ఎస్ఎస్ఆర్ వారి ఎండింగ్ అంటే మనకి వచ్చేసరికి లాస్ట్ కలెక్షన్ కి ప్రైస్ అదరగొట్టేశారు. Super super. ఇది వచ్చేసరికి మనకి self tassels, really nice. And మనకి వర్క్ బ్లౌజ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ కి మనకి ఇలా వర్క్ వచ్చేసి అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చేసినాయి. అసలు చూడండి, కేవలం కేవలం 550కి మీ సొంతం అనమాట. సో రియల్లీ నైస్ అండి. ఇలాంటి కలెక్షన్, ఇలాంటి ప్రైజెస్ నాకు తెలిసి ఇలాంటి క్యాటలాగ్స్ ఎక్కడైతే ఉండవు. అంటే ఈ ప్రైజెస్ ఉండవు. ఈ డిజైన్స్ కనబడతాయి 700కి, 800కి అలా కనబడతాయి. ఒకవేళ సెట్ వైజ్ ఎవరైనా లీస్ట్ ఇచ్చినా 650 సెట్ వైజ్ అంటారు. మనం సింగిల్ ఇస్తున్నాం 550కి. సో కాబట్టి ఆ మాట చెప్పాను అనమాట. ఎస్ఎస్ఆర్ కలెక్షన్ మన గుంటూరులో ఉంటుంది. నల్లపాడు రోడ్డు, మిర్చి యార్డ్ దగ్గర వీరి హౌస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఎవరైతే వీడియోని స్కిప్ చేయకండి. హౌస్ విజిటింగ్ ఉంటుంది, ఆన్లైన్ పర్చేజింగ్ ఉంటుంది, వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది, ఫోటో పిక్ షేర్ చేస్తారు, కొరియర్ ఆప్షన్ ఉంటుంది. షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. వీరి దగ్గర నుంచి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్స్ తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.